Welcome back to the Aksa YouTube Group 2 channel. Last క్లాస్లో మనం మృత్తికలు అనే అంశంలో ఏడు రకాల మృత్తికల గురించి చెప్పుకున్నాము. ఈరోజు ఎనిమిదవ రకమైనటువంటి ఫీట్ మృత్తికలు లేదా జీవ సంబంధ మృత్తికలు లేదా సేంద్రియ మృత్తికలు అనే అంశం గురించి తెలుసుకుందాం. ఫీట్ మృత్తికలు లేదా జీవ సంబంధ మృత్తికలు లేదా సేంద్రియ మృత్తికలు. ఇది మృత్తిక రకాలలో చివరిది, ఎనిమిదవ అంశం ఇది. ఫీట్ మృత్తికలు లేదా సేంద్రియ మృత్తికలు లేదా జీవ సంబంధ మృత్తికలు అని అంటారు. వీటిని ఊబి నేలలు అని కూడా అంటారు. ఊబి నేలలు, వీటిని ఊబి నేలలు అని కూడా అంటారు. ఈ ఊబి నేలలు అని ఎందుకంటారంటే వీటిని ఇందులో ముఖ్యంగా సేంద్రియ పదార్థాలు అంటే జంతు సంబంధమైన అవశేషాలు, వృక్ష సంబంధమైన అవశేషాలు, ఇతర రకాల క్రిములు, కీటకాలు, సూక్ష్మజీవులు వగైరా ఏవైతే ఉన్నాయో జీవులు అనే కేటగిరీ కింద ఏవైతే వస్తాయో వాటికి సంబంధించినటువంటి అవశేషాలన్నీ ఇందులో ఉంటాయన్నమాట. కాబట్టి జీవ సంబంధమైన అవశేషాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏర్పడతాయి ఫీట్ నేలలు. వీటిని జీవ సంబంధ నేలలు అంటారు. వీటిని సేంద్రియ నేలలని కూడా అంటారు. ఇవి ఎక్కువగా తేమ, బురద, ఈ నేలలలో ఎక్కువగా తేమ, బురద ఎక్కువగా ఉంటుంది. వీటిని చిత్తడి నేలలని కూడా అనొచ్చు. వీటిని చిత్తడి నేలలని కూడా అనొచ్చు. ఈ చిత్తడి నేలల్లోనే తేమ, బురద ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ నేలలలో నీటి నిల్వ అనేది ఎక్కువ కాలం ఉంటుంది. నీటి నిల్వ ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి ఇవి వ్యవసాయానికి అంత అనుకూలంగా ఉండవు. ఈ నీటి నిల్వ ఎక్కువగా ఉండడం వల్ల ఈ జీవ సంబంధ నేలలు లేదా సేంద్రియ నేలలు లేదా ఫేట్ నేలల్లో మొక్కల పెరుగుదల అనేది ఉండదు.
మొక్కల పెరుగుదలను నిరోధిస్తాయి నేలలు. మొక్కల యొక్క పెరుగుదలను ఈ సేంద్రియ నేలలు నిరోధిస్తాయన్నమాట. అయితే వీటికి కొంతవరకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనుక కల్పించినట్లయితే ఈ నేలలలో వరిని ఎక్కువగా పండించవచ్చు. ఆహార పంటలను వరి, గోధుమ లాంటి ఆహార పంటలను ఎక్కువగా పండించవచ్చు. వీటికి వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు కనుక కల్పించినట్లయితే ఆహార పంటలను ఎక్కువగా పండించవచ్చు అన్నమాట. ఈ మృత్తికలు ఎక్కడెక్కడ ఉంటాయంటే ఎక్కువగా సముద్ర తీరాలు, ఇక్కడ దక్షిణ భారతదేశం ఉంది కదా, ఇట్లా ఈ విధంగా ఈ దక్షిణ భారతదేశంలో సముద్ర తీరాల వెంట అంటే తీర ప్రాంతాల వెంట ఈ చిత్తడి నేలలు ఎక్కువగా ఉంటాయి. ఈ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ తీర ప్రాంతాల వెంట ఎక్కువగా ఉంటాయి ఈ చిత్తడి నేలలు. ఉదాహరణకు మనం చెప్పుకున్నట్లయితే వెస్ట్ బెంగాల్, ఉత్తరాఖండ్, తమిళనాడు, కేరళ. వెస్ట్ బెంగాల్లోని సుందర్బన్ అడవులు, అదేవిధంగా ఉత్తరాఖండ్లోని అర్మోరా, తమిళనాడు తీర ప్రాంతాలు, కేరళలోని కొట్టాయం జిల్లా, ఇవి ప్రధానంగా చెప్పుకోదగినటువంటి సేంద్రియ నేలలు కలిగినటువంటి ప్రాంతాలు. అందుకే మనము బాగా గుర్తుండాలంటే భారతదేశం యొక్క తీర ప్రాంతాలలో ఈ నేలలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంతటితో జీవ సంబంధ నేలలు అనే అంశము ముగిసింది. ఇప్పటి వరకు మనము ఈ మృత్తికలు అనే అంశంలో మృత్తిక అంటే ఏమిటి నిర్వచనం తెలుసుకున్నాం. అదేవిధంగా మృత్తికలు ఎలా ఏర్పడతాయి, ఎన్ని రకాలుగా ఏర్పడతాయి, అదేవిధంగా మృత్తికలు ఏర్పడడానికి గల కారణాలు తెలుసుకున్నాం. అదేవిధంగా వివిధ శాస్త్రవేత్తల ప్రకారము మృత్తికలు ఎన్ని రకాలు తెలుసుకున్నాము. ఐకార్ ప్రకారం మృత్తికలు ఎన్ని రకాలు తెలుసుకున్నాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయే నెక్స్ట్ అంశం వచ్చేసి ఇదే మృత్తికల్లోనే మృత్తికా క్రమక్షయము, మృత్తికా క్రమక్షయంలో ఎదురయ్యే సమస్యలు, వీటి సంరక్షణ పద్ధతులు, కారణాలు ఇలాంటివన్నీ తెలుసుకోవడం జరుగుతుంది ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశంలో. అయితే ఇక్కడ మనం ముందుగా మృత్తికా క్రమక్షయము అని చెప్పుకునే దానికంటే ముందు అసలు మృత్తికలలో ఎదురయ్యే సమస్యలు ఏమిటని చెప్పుకోవాలి ముందుగా.
మృత్తికా క్రమక్షయం కంటే ముందు మృత్తికలలో ఎదురయ్యే సమస్యలు ఏమిటి అనే అంశం గురించి మనం ఇప్పుడు చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మృత్తికలు ఏర్పాటులో ఎదురయ్యే సమస్యలు ఏమిటి, ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, అదేవిధంగా మృత్తికా క్రమక్షయం వల్ల కలిగే నష్టాలు ఏమిటి, ఇలాంటి అంశాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మృత్తికా క్రమక్షయం జరగకంటే ముందు ఈ మృత్తికలకు మనకు ఎదురయ్యే సమస్యల గురించి చెప్పుకోవాలి. సమస్యలు ఇందులో మనకు ఎదురయ్యే సమస్యలు ముందుగా అన్నిటికంటే మొట్టమొదటి సమస్య మృత్తికా క్రమక్షయం. మృత్తికా క్రమక్షయం ఒకటి, మృత్తికా క్రమక్షయం, ఇది మొదటి సమస్య. రెండో సమస్య వచ్చేసి మృత్తికలలో సారం తగ్గిపోవడం. మొదటి క్రమక్షయం, రెండోది సారం తగ్గిపోవడం, మృత్తికలలో సారం తగ్గిపోవడం. మూడోది ఆమ్ల క్షార స్వభావం, మృత్తికలలో ఉండేటువంటి ఆమ్ల క్షార స్వభావాలు. నాలుగు నీటి నిల్వ ప్రదేశాలు. ఐదు ఎడారీకరణ. ఈ విధంగా మనకు మృత్తికలలో 5 రకాల సమస్యలు ఎదురవుతాయి.
మనం మృత్తికల రకాలు, మృత్తికల వల్ల ఎలాంటి పంటలు పండుతాయో చెప్పుకున్నాం. అయితే వీటితో పాటు మనకు మృత్తికల వల్ల సమస్యలు కూడా ఉన్నాయి మృత్తికలలో. ఆ సమస్యలు ఏమిటంటే, మొదటిది మృత్తికా క్రమక్షయం. మృత్తికా క్రమక్షయం. క్రమక్షయం అంటే నేల సారము గాలి, వాన, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల, గాలి, వాన, వరదలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల మృత్తికలు క్రమక్షయం చెందుతాయి. ఈ క్రమక్షయము రెండు రకాలు. ఒకటి జల క్రమక్షయం, రెండు పవన క్రమక్షయం. జల క్రమక్షయం అంటే నీటి వల్ల ఎదురయ్యే క్రమక్షయాలు. ఇవి మొత్తం నాలుగు రకాలు. ఇవి జల క్రమక్షయము అంటే నీటి వల్ల క్రమక్షయం మొత్తము నాలుగు రకాలు. అవి ఒకటి పటక్రమక్షయం, రెండు వంక క్రమక్షయం, మూడు అవనాళికా క్రమక్షయం, ఐదు రీఫారియన్ క్రమక్షయం. రీఫారియన్ క్రమక్షయం. సమస్యలో క్రమక్షయం మొదటిది. ఈ క్రమక్షయంలో ప్రకృతి కారకాలైన లేదా ప్రకృతి వైపరీత్యాలైనటువంటి గాలి వల్ల కానీ, నీటి వల్ల కానీ, వర్షాల వల్ల కానీ, వరదల వల్ల కానీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల నేల ఉపరితలం పైనటువంటి సారము నశించి లేదా కొట్టుకుపోవడాన్నే, తరిగిపోవడాన్నే క్రమక్షయము. క్రమక్షయం అంటే ఒక పద్ధతి ప్రకారం నశించిపోవడం అని అర్థం. ఈ విధంగా నేల రెండు రకాలుగా క్రమక్షయం చెందుతుంది. అందులో ఒకటి జల క్రమక్షయం, రెండోది పవన క్రమక్షయం. జల క్రమక్షయాన్ని నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి పటక్రమక్షయం, రెండు వంక క్రమక్షయం, మూడు అవనాళిక క్రమక్షయం, నాలుగు రిపోరియన్ క్రమక్షయం. లేదా ఈ విధంగా నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు జల క్రమక్షయాన్ని. పవన క్రమక్షయం ఒకటేది. పవనం అంటే గాలి. గాలి వల్ల కూడా నేల సారం కొట్టుకొని పోయి వ్యవసాయానికి పనికి రాకుండా పోతాయి. వీటిని ఈ విధంగా క్రమక్షయం అనేది రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత రెండోది సారం తగ్గిపోవడం, నేలలో ఉన్నటువంటి సారము తగ్గిపోవడం అన్నమాట.
ఈ నేల సారం కొట్టుకుపోవడం అనేది రసాయన ఎరువులు ఎక్కువగా వాడటం, అశాస్త్రీయమైనటువంటి పంట మార్పిడి పద్ధతులు, అంతేకాకుండా సాంద్ర వ్యవసాయ పద్ధతులు అనుసరించడం. ఒకటి, నేల సారము ఏ ఏ కారణాల వల్ల తగ్గిపోతుంది అని మనం చెప్పుకున్నట్లయితే మొదటి అంశం వచ్చేసి తుడిపేస్తా ఉండండి, తుడిపేసి చెప్తాను. మొదటిది రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం. రెండోది సాంద్ర వ్యవసాయ పద్ధతులు అనుసరించడం, అశాస్త్రీయమైన పంట మార్పిడి పద్ధతులు, అశాస్త్రీయమైన పంట మార్పిడి పద్ధతులు మరియు ఈ విధంగా ఈ ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, వీటిని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం, సాంద్ర వ్యవసాయ పద్ధతులు అనుసరించడం, అశాస్త్రీయమైన పంట మార్పిడి పద్ధతులు అనుసరించడం వల్ల ఈ నేల సారం అనేది కొట్టుకుపోవడం జరుగుతుంది. అంతేకాకుండా దీనివల్ల ఏమవుతుందంటే ఈ విధంగా నేల సారం కొట్టుకుని పోవడం వల్ల, నేల సారం తగ్గిపోవడం వల్ల ఇవి వ్యవసాయానికి పనికి రాకుండా పోడు భూములుగా మారిపోయే అవకాశం ఉంది, లేదా బంజరు భూములుగా మారిపోయే అవకాశం ఉంది. పూర్తిగా వ్యవసాయానికి ఏమాత్రం పనికిరాని విధంగా మారిపోవడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే హరిత విప్లవం వల్ల దేశంలో పంటలు ఎక్కువ దిగుబడి సాధించినప్పటికీ ఆ మృత్తికల్లో కూడా సారం తగ్గిపోయింది. పురుగు మందులు ఎక్కువగా వాడడం, సరైన మృత్తికా నిర్వాహ పద్ధతులు పాటించకపోవడం, రైతుల నిరక్షరాస్యత మొదలైనవి వీటికి కారణంగా చెప్పుకోవచ్చు. నేల సారం తగ్గడానికి కేవలం రసాయన ఎరువులు ఎక్కువ వాడడం, సాంద్ర వ్యవసాయ పద్ధతులు అనుసరించడం, అశాస్త్రీయమైన పంట మార్పిడి పద్ధతులు ఇవి మాత్రమే కాకుండా భారతదేశంలో 1966 సంవత్సరంలో వచ్చినటువంటి హరిత విప్లవం ఏర్పడిన సందర్భంలో కూడా ఈ హరిత విప్లవం వల్ల కొన్ని ప్రాంతాల్లో పంట దిగుబడి ఎక్కువగా సాధించినప్పటికీ హరిత విప్లవంలో కేవలం ఎక్కువ ఆహార పంటల దిగుబడులు సాధించాలన్న లక్ష్యంతో కొన్ని అశాస్త్రీయమైన పద్ధతులు అనుసరించడం వల్ల కూడా ఈ హరిత విప్లవంలో భాగంగా కొన్ని చోట్ల వ్యవసాయ భూముల్లో నేల సారం తగ్గిపోవడం జరిగిందనమాట. అలా ఎందుకు జరిగిందంటే ముందుగా మృత్తికల్లో ఎక్కడైతే హరిత విప్లవాన్ని అనుసరించారో ఆయా ప్రాంతాల్లో పురుగు మందులు ఎక్కువగా వాడడం, సరైన మృత్తికా సంరక్షణ పద్ధతులు పాటించకపోవడం, రైతుల నిరక్షరాస్యత, ఇలాంటి కారణాల వల్ల నేల సారం తగ్గిపోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మూడవది నేలలో ఉన్నటువంటి ఆమ్ల క్షార స్వభావం. ఇక్కడ ఆమ్ల క్షార స్వభావము నేలలో ఎట్లా ఏర్పడుతుందంటే, ఈ నేలలో అవపాతం కంటే బాష్పీభవనం ఎక్కువగా జరుగుతుంది. అవపాతం కంటే బాష్పీభవనం. అవపాతం అంటే నేలలో ఉన్నటువంటి తేమ, గాలి ఇవి సమాన నిష్పత్తిలో ఉండడాన్ని అవపాతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ అవపాతంలో తేమ ఎక్కువగా ఉండడం కంటే ఆ తేమ భూమి ఉపరితలం తేమ అనేది బాష్పీభవనం. బాష్పీభవనం అంటే గాలిలో నీటి ఆవిరిగా మారి గాలిలో కలిసిపోవడం. తేమ అనేది నీటి ఆవిరిగా మారి గాలిలో కలిసిపోవడం. దీనివల్ల నేలలకు క్షార స్వభావం కలుగుతుంది. భూమి ఉపరితలంపై అవపాతం ఉన్నటువంటి పరిస్థితుల కంటే బాష్పీభవన పరిస్థితులు ఎక్కువగా ఉండడం వల్ల, అంటే నేలపై తేమను తేమ ఎక్కువగా సంరక్షించబడకుండా అది తేమ నుండి ఆవిరి రూపంలో గాలిలో కలిసిపోతుంది. ఎప్పుడైతే దీన్నే బాష్పీభవనము అని అంటారు. ఈ విధంగా అవపాతం కంటే బాష్పీభవన శాతం ఎక్కువగా ఉండడం వల్ల నేలల్లో క్షార స్వభావం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా సాంద్ర వ్యవసాయం అమల్లో ఉన్న ప్రాంతాల్లో అధికంగా రసాయన ఎరువులు వాడడం వల్ల కూడా ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. ఆల్రెడీ మనము చెప్పుకోవడం జరిగింది, నేలల్లో ఆమ్ల నేలలు అంటే ఏమిటి, క్షార నేలలు అంటే ఏమిటి చెప్పుకున్నాం లాస్ట్ క్లాస్లో. ఆ అంశాన్ని వీటికి అనువర్తింపజేసుకోవచ్చు. ఆ తర్వాత నీటి నిల్వ ప్రదేశాలు. నీటి నిల్వ ప్రదేశాలు అంటే ఏం లేదు, ఇక్కడ సాధారణంగా పెద్ద నదులు ఎక్కువగా ప్రవహించే చోట చిత్తడి నేలలు ఏర్పడతాయి. అదేవిధంగా నీటి కుంటలు ఏర్పడతాయి, సరస్సులు ఏర్పడతాయి. ఆయా ప్రదేశాల్లో నీరు నిల్వ ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ మొక్కల పెరుగుదలను నిరోధించడం జరుగుతుంది నేల స్వభావాన్ని బట్టి. ఎందుకంటే అక్కడ బురద మరియు తేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కలు ఎక్కువగా పెరగవు. ఒకవేళ పెరిగినా ఎదుగుదల అనేది ఉండదన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఎడారీకరణ. ఎడారీకరణ ఏంటంటే సరైన వ్యవసాయ పద్ధతులు పాటించకపోవడం వల్ల కాలక్రమంలో నేలంలో సారం తగ్గిపోయి అక్కడ ఉన్నటువంటి భూమి ఉపరితలం పైన పై పొరలు కొట్టుకుపోయి కేవలం ఇసుక రాళ్ళు మాత్రమే మిగిలిపోవడం జరుగుతుంది. ఆ విధంగా కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాలలో, కొన్ని రాష్ట్రాలలో మంచి సారవంతమైన భూములు కూడా ఎడారులుగా మారిపోతున్నాయి. వీటిని ఎడారీకరణ అంటారు. అంటే సారవంతమైన భూములు కాలక్రమంలో సరైన వ్యవసాయ పద్ధతులు పాటించకపోవడం వల్ల నేలలు క్రమక్షయం చెంది కాలక్రమంలో ఎడారులుగా మారిపోతాయి. ఈ అంశాన్ని కూడా మనము లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. ఆ అంశాన్ని మీరు అన్వయించుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్రమక్షయము అంటే ఏమిటి చెప్పుకోవాల్సి ఉందన్నమాట. ఇంతవరకు మనము మృత్తికల సమస్యలు చెప్పుకున్నాం. ఆ సమస్యలు ఏమిటి? 5. మొదటిది క్రమక్షయమని, రెండోది నేలలో మృత్తికలో సారవంతం తగ్గిపోవడమని, మూడవది మృత్తికలలో ఆమ్ల క్షార స్వభావాల వల్ల జరిగే నష్టాలు ఏమిటని, అదేవిధంగా నాలుగోది నీటి నిల్వ ప్రదేశాల వల్ల ఎదురయ్యే సమస్యలు ఏమిటి, అదేవిధంగా ఎడారీకరణ వల్ల ఎదురయ్యే సమస్యలు ఏమిటి. ఇవన్నీ కూడా మనము ఆల్రెడీ అంటే ఈ రెండో అంశం నుంచి ఐదో అంశం వరకు ఆల్రెడీ మనము చెప్పుకోవడం జరిగింది. కొంతవరకు మనకు స్వయంగా తెలుసు కూడా. ఈ నేల సార తగ్గిపోవడం అనే అంశం గురించి, ఆమ్ల క్షార స్వభావం గురించి చెప్పుకున్నాం, నీటి నిల్వల గురించి చెప్పుకున్నాం, ఎడారీకరణ గురించి చెప్పుకున్నాం. ఇక మనము కొత్తగా చెప్పుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే అది మృత్తిక క్రమక్షయం. ఈ అంశాన్ని మనము క్షుణ్ణంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సమస్యలు పూర్తయింది. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మృత్తిక క్రమక్షయం. ఇందులో రెండు రకాలని చెప్పుకున్నాం. ఒకటి జల క్రమక్షయమని, రెండు పవన క్రమక్షయమని. జల క్రమక్షయంలో 4 రకాలు ఉన్నాయని, ఒకటి పటక్రమక్షయం, రెండు వంక క్రమక్షయం, మూడు అవనాళిక క్రమక్షయం, 4 రిపారియల్ క్రమక్షయం అని చెప్పుకోవాలి. ఇవి ముఖ్యమైనటువంటి క్రమక్షయ విధానాలు. ఆ తర్వాత రెండోది పవన క్రమక్షయం. వీటి గురించి మనము నెక్స్ట్ క్లాస్లో చెప్పుకోవడం జరుగుతుంది. అంతవరకు సెలవు.